మండల మీటింగ్కి వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంటే పొద్దున్న నుంచి చాలా సబ్జెక్ట్ మీద కూడా మన వాళ్ళంతా కూడా అందరూ మాట్లాడుకున్నారు. ఇప్పుడు మెయిన్ వచ్చే లోపలికి రెండు రెండు సమస్యలు మనకి మెయిన్ ఇప్పుడు జ ఫేస్ చేయవలసి వచ్చేది. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. సమ్మర్లో ఎండలు పెరుగుతూ ఉన్నాయి. మనకి ప్రతి విలేజ్లో కూడా ఏదైతే పద్నాలుగు పంచాయతీలు ఉన్నాయో పద్నాలుగు పంచాయతీల్లో వాటర్ ప్రాబ్లం ఉండకూడదు ఈ నాలుగు నెలలు. దాన్ని మనం ఇప్పటి నుంచే మనం జాగ్రత్తగా చేసుకొని చెరువులకంతా కూడా మనం ఫిల్ చేసుకోవటం, ఎక్కడైనా అబ్స్ట్రాక్ట్ ఉంటే దాన్ని ఇమీడియట్గా దానికి పది రూపాయలు పెట్టుకొని దాని పైప్ లైన్స్ కరెక్ట్ చేసుకోవటం, ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకోవటం, అదేవిధంగా ఫిల్టర్ బెడ్స్ వాటర్ కూడా క్వాలిటీ వాటర్ కూడా ఇంటికి వెళ్ళాలి, దాన్ని మనం స్ట్రీమ్లైన్ చేసుకోవటం. మనకి ఎక్కడి నుంచి అయితే గుండ్లకమ్మ నుంచి మన మండలానికి అంతా కూడా వాటర్ వస్తుందో దాన్ని ఓపెన్ కెనాల్లో ఎక్కడన్నా కూడా తీయకుండా ఏదైనా జంగిల్ ఉందా, ఏమన్నా ఉందా, పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అనేది ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళటం, ఇవి చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. నేను పోయినసారి కూడా చెప్పా రమేష్ గారు, నాకు ఎలా ఉండాలి అంటే ఏం జరుగుతుంది ఏంది అన్నప్పుడు విలేజ్ వైజ్గా గుండ్లకమ్మలో ఇంత టీఎంసీ ఉంది, మన విలేజ్కి ఓవర్ హెడ్ ట్యాంక్ ఇదిగో వరుసగా స్టార్టింగ్ విలేజ్ నుంచి ఈ ట్యాంక్ కెపాసిటీ ఇంత, దానికేం ఇబ్బంది లేదు, వాటర్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా చెరువు ఫుల్గా ఉంది, మనకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇబ్బంది రాదు. ఆ విధమైన పద్ధతిలో మనం చేసుకుని పోవాలి. అక్కడ ఉంది ఈడ ఉంది అవన్నీ చెప్పేది కాదు, కొంచెం సీరియస్గా తీసుకోండి. మళ్ళా రేపు డెప్త్కి వెళ్ళిన తర్వాత మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పటికప్పుడు నీళ్ళు రావు. అప్పటికప్పుడు మళ్ళా సాగర్ నుంచి వస్తున్నాయో లేకపోతే ఇంకోటి వస్తుందో, మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అవన్నీ చేసుకునే బదులు ఇప్పుడు వాటర్ ఉండేదాన్ని మనం ఇమీడియట్గా మన వాటికి మనం ఫిల్ చేసుకోవటం, పబ్లిక్ అక్కడ మేజర్ డ్రింకింగ్ వాటర్ సమస్య దాన్ని సరిగ్గా చూసుకోవటం, దాన్ని చేయాల్సిన బాధ్యతలు ఉంటాయి. దాన్ని మీరు సీరియస్గా తీసుకోండి. ఎస్సీ చెప్పాడు, లేకపోతే సిఈ చెప్పాడు, లేకపోతే మినిస్టర్ చెప్పాడు, ఇవన్నీ కాదు మాకు కావాల్సింది. యాజ్ ఏ ఇన్ఛార్జ్గా నువ్వు ఉన్నావు, you have the responsibility. ఏం జరుగుతుంది ఏందనేది పిన్ టు పిన్ నీ నాలెడ్జ్లో ఉండాలి. మా సైడ్ నుంచి నీకేం చెప్పాలా, ఎవరికి చెప్పాలా, ఎవరు నీ మాట వినట్లేదా, లేకపోతే నీకు కావాల్సిన ఫండ్స్ ఏదైనా అవసరం ఉందా మాకు చెప్పు, దాన్ని ఏం చేయాలో చూస్తాం, మేము దాన్ని ఎమ్మడబడతాం, దాన్ని ఎమ్మడబడి మీకు ఏం కావాలో మీకు సపోర్ట్ చేస్తాం. కానీ మీరు ఫీల్డ్ లెవెల్లోకి వెళ్లకుండా, విలేజ్లోకి వెళ్లకుండా, ఇలా సెక్రటరీలు ఉన్నారు, అన్ని విలేజ్లో సెక్రటరీలను పెట్టుకొని సెక్రటరీలు కూడా చూపించడం, సెక్రటరీలు మనం ఏం చేసుకోవాలా ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి.
ఇంకా మనం తలకాయ ఊపుతా మనం ఇట్లా ఉండి అది ఇది అంటే మాత్రం అది అవ్వదు. అయిపోయింది, నైన్ మంత్స్ అయిపోయింది. స్ట్రీమ్ లైన్ అయిపోవాలి విలేజ్ వైజ్గా. అందరూ కూడా మారిపోయిన వాళ్ళంతా సెక్రటరీలు కానీ డిపార్ట్మెంట్లో మారిన వాళ్ళు కూడా అందరూ కూడా ఆల్మోస్ట్ అలవాటు అయిపోయాం. ఇంకా కొత్తతనం అనేది లేదు. ఉండే సెక్రటరీ కానీ మన సచివాలయ సిబ్బందులకు కానీ అక్కడ విఆర్ఓలు కానీ లేకపోతే ఆర్ఐ కానీ వీళ్ళందరూ కూడా లోకల్గా మారిన వాళ్ళందరూ కూడా విలేజ్ వైజ్గా వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోయి ఉండాలి. ఐదు ఆరు నెలలు అయిపోయింది. అందుకని ఫీల్డ్లో మనకు ఎక్కడ సమస్యలు ఉన్నాయా ఏంటి అనేది మనం కరెక్ట్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాకు మళ్ళీ ఇట్లా చెప్పద్దు. ఏదైనా కూడా సబ్జెక్ట్ చేసుకున్నప్పుడు పూర్తి అవగాహన ఉండాలి. లేకపోతే మీటింగ్ ఆయన కూడా పిలుస్తాం. ఎస్సీని పిలవమంటావా? ఒకసారి మీటింగ్ ఆయన కూడా పిలుస్తాము. కలిసి నాకు ఆ మోటారు పోయినసారి ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి దగ్గర దగ్గర పది రోజులు పదిహేను రోజులు మంచినీళ్ళు ఆగిపోయినాయి. మంచినీళ్ళు ఆగిపోయేదాకా మా నోటీసులో లేదు. మోటార్ మళ్ళీ సెకండ్ స్టేప్ అయి పెట్టుకో. రెండు మండలాలు పెట్టాలనుకున్నాము, నాకేం కుదరట్లా. మాకు రేపన్నా పెట్టాలనుకుంటున్నాము. రేపటి లోపలన్నా రేపు మీటింగ్కి వచ్చేటప్పుడన్నా రా. ఆ ఎస్సీ ఎవరో వీళ్ళు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని పిలువయ్యారు, ఆయన కూడా రమ్మను, ఇద్దరు ఎండి వాళ్ళు రమ్మనండి, ఇద్దరు ఆర్డబ్ల్యూ. వాతావరణం మారాలి. నేను మొన్న ఏదో ఒక ఊరు వెళ్ళినప్పుడు కూడా నేను చెప్పాను, ఆ సిమెంట్ రోడ్లు వేసేమే కానీ డ్రైన్ లేకుండా మొత్తం జంగిల్ క్లియరెన్స్ పెరిగి మొత్తం గందరగోళంగా ఉంది ఆ విలేజెస్లో. ఎస్సీ కాలనీలో ఒక మ్యారేజ్కి వెళ్తే చేజర్లు వెళ్ళాను నేను.
చేజర్ల చేజర్ల
ఏడు మనవాడు ఉన్నాడుగా చేజర్లో. ఒక నాలుగు రోజులు చూసుకొని వారం రోజులు ఆ విలేజ్లో చేసుకోగలిగితే ఊరు బాగుంటుంది, అందరూ బాగుంటారు.
మున్సిపాలిటీలో సైడ్ డ్రైన్స్ తీయటానికి సైడ్ ఒక చిన్న జేసీబీ లాంటిది తిరుగుతుంది సార్. అటువంటి గ్రామాల్లో అయితే ఒకటైనా అన్ని గ్రామాలకు మనం చేసుకోవచ్చు సార్.
హైర్కి పెట్టుకోండి, దొరకదా హైర్కి?
వెళ్ళాం మనం
సచివాలయం వాళ్ళు పట్టుకొని సచివాలయంలో చేస్తారు.
డేటా
అదే నాకు ఇచ్చారు, అది పెన్ డ్రైవ్ ఇచ్చారా?
ఎక్స్ట్రాక్ట్ అలా.
ఇప్పుడు అదే టోటల్ ఇష్యూస్ నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు ఉన్నాయని చెప్పి ఇచ్చారు మండలం మొత్తం. దాంట్లో పెన్షన్స్ ఐదు వందల డెబ్బై రెండు, అన్ని దగ్గర సచివాలయం building, anganwadi building, panchayat building అన్నీ ఉన్నాయిగా మన దగ్గర, అన్ని విలేజెస్లో.
చెప్పు, సిమెంట్ రోడ్లు ఎన్ని వేసారు? చెప్పు, సిమెంట్ రోడ్లు వేసాము. ఆడేమేం జరిగినాయి చెప్పు. త్రాగునీటి సమస్య ఏ.
సార్, ప్రజెంట్ ప్రజెంట్ అయితే ఊర్లో మొత్తం రోడ్లు పడినాయి సార్.
సర్పంచ్ అవును, నేను రెండు మూడు సార్లు చెప్పాను. ఏంటంటే వీళ్ళ రాజకీయాలు అయ్యాయి. ఇప్పుడు రాజకీయాలు అనేది ఎలక్షన్ ముందు రాజకీయాలు చూసుకోవాలి. ఎవడు గెలుస్తాడా, ఎవడు ఓడిపోతాడా, ఎవరి శక్తి ఏందా అనేది. అయిపోయిన తర్వాత ఊరు బాగుపడేది చూసుకోవాలి. సర్పంచ్ అనేవాడు ఊరు బాగుపడేది చూసుకోకపోతే ఉపయోగం ఏంటి? నా టైంలో ఇదిగో ఇది చేశాను అనేది సంవత్సరాలు గొడవలు పెట్టుకుంటా ఉంటే ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నువ్వేం చేశాననేది ఒక క్వశ్చన్ మార్కే కదా. నువ్వు జీవితంలో మళ్ళీ అవుతావా సర్పంచ్? ఏం చేయాలి చెప్తే నేను చెప్పే అర్థం.
మేము అడిగినా కానీ సంబంధం లేకుండా.
చూద్దాం. ఇప్పుడు ఆ చెక్ బుక్ కూడా క్యాన్సిల్ చేశారనుకుంటా, తీపిచ్చేయమంటావా? ఏదో కొత్తగా వాళ్ళకి పరికరాలు కూడా ఇస్తున్నారు సబ్సిడీ రేట్లో. ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలో కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. బోట్లు, వలలు, ఈ అక్కడి నుంచి తీసుకొచ్చుకోవడానికి ట్రాన్స్పోర్ట్కి చిన్న చిన్న ఆటోలు,
మధ్య బీమా బీమా కూడా చాలా మంది అప్లై చేస్తున్నారు.
అదే అట్లాంటివన్నీ చూసుకోండి. ఫీల్డ్ లెవెల్లో తిరగండి, ఆఫీస్లో కాదు. మిమ్మల్ని కంటిన్యూగా పనిచేయమని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది కాదు. వచ్చినప్పుడు మధ్య పొద్దున్నే ఒక రెండు గంటలు తిరగటం, ఆఫీస్లో చూసుకోవటం, ఎండ సాయంత్రం ఒక రెండు గంటలు తిరగటం చూసుకుంటే మీకు పూర్తిగా ఎన్ని ఉండేది ఐదారు బజార్లు ఉంటాయి. ఇంతమంది ఆఫీసర్లు మీరు పదకొండు మంది ఉన్నారు, శుభ్రంగా పూర్తిగా
ఊర్లో బాగానే ఉంది.
ఎవ్రీ టూ మంత్స్ ఒక పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇవాళ క్లీన్ చేసామమ్మా, మళ్ళీ పది రోజులకి వస్తూ ఉంటాయి. మళ్ళీ ఒక నెల రోజుల్లో ఒక త్రీ డేస్ పెట్టుకున్నారనుకో, ఎప్పటికప్పుడు శుభ్రపడదు, క్లీన్ అవుతూ ఉంటుంది. అది మీ దేవరపాడు హరిజనవాడ మన టైంలో మొత్తం సిమెంట్ రోడ్లు వేయించాము. ఆ రోజు కలెక్టర్ గారిని కూడా ఇన్ఛార్జ్గా.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన nine one six hallmark సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకున్నటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి C M R jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.